ప్రజలకు సుపరిపాలన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, ఏడాదిగా కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ సహకారంతో సుపరిపాలన అందిస్తున్నట్లు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. నెల్లూరు జిల్లా తుమ్మలపెంటలో మంగళవారం ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిలతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా గ్రామ కూడలిలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తుమ్మలపెంట, ఒట్టూరులో 95 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సిమెంటు రోడ్లను, తుమ్మలపెంటలో 44 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన వాటర్ స్కీమ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఎన్నో వేధింపులు, దౌర్జన్యాలకు గురయ్యామని, ఎదురొడ్డి పోరాడామన్నారు. చంద్రబాబు నుంచి కార్యకర్త వరకు అక్రమ కేసులతో జైలు జీవితం గడిపారన్నారు. తాను 54 రోజులు చేయని తప్పుకు జైల్లో ఉంచారన్నారు. నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నట్లు చెప్పారు.
సార్ ఒక్కసారి అందరు చూడండి సార్.
Sir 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 sir.
Side రా.
ఓహో పేదోడి కన్నదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా, మన కావలి నేల కన్నీళ్ళు.
కొద్దిగా వెనక్కి రా.
మీడియా వాళ్ళు ఉండేది డీజే పక్క పంపిస్తారు.
టిక్కీ బియ్యములు వస్తున్నాయి సార్ ఇప్పుడు. టిక్కీ బియ్యములు వస్తున్నాయి ఇప్పుడు. ఆ సన్న బియ్యం 25 కేజీలు టిక్కీలు వస్తున్నాయి. ఇంతకుముందు 50 కేజీలు వచ్చేది, దొడ్డు బియ్యం వచ్చేది. బ్రహ్మాండంగా ఉండే సార్. సన్న బియ్యం బాగా బాగుంది సార్.
ఎంత ఉన్నాయి పల్సెట్టి ఇంకా స్టేట్ వైడ్ గా మత్స్యకార భరోసా పడాల్సింది ఎంత?
పడాల్సింది 2000 చిల్లర.
2000 చిల్లర ఉంది. ఆ 2000 చిల్లర
4800 ఉన్నాయి సార్. 2500 మందికి
ఫ్యాన్ ఆపండి. చెయ్యి ఎత్తారంటే.
వేసాము.
చెయ్యి.
2000 చిల్లర.
ఆయిల్ సబ్సిడీ వస్తుందా? బోట్లకి ఆయిల్ సబ్సిడీ వస్తుంది. బియ్యం వస్తుంది.
అప్పుడు మన ప్రభుత్వం ఇచ్చారు సార్. తర్వాత కంటిన్యూ చేశారు కానీ ఇప్పుడు మళ్ళీ వదలలేదు.
చదివించండి పిల్లల్ని, ఎంతైనా చదివిస్తుంది వాళ్ళ ప్రభుత్వం. 15,000 ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు. ఇంటర్ అయిపోయిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్. ఇంజనీరింగ్ వాళ్ళు ఏం చదువుకోవాలనుకున్నా మెరిట్ బట్టి వాళ్ళకి చదువు.
నిదానంగా ఇటు చూడండి సార్. క్లాస్ కొట్టండి సార్.
చాలా సంతోషంగా ఉంది. తుమ్మలపెంట గ్రామానికి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభోత్సవానికి, అలాగే ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో సుపరిపాలన తొలడుగు కార్యక్రమాన్ని 3వ తారీఖు స్టార్ట్ చేసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఈ నెలాఖరు వరకు ప్రతి ఒక్క కుటుంబాన్ని కలుసుకోవాలనేది ముఖ్యమంత్రి గారు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇచ్చినటువంటి పిలుపు. దానిలో భాగంగా ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ మన కావలి నియోజకవర్గంలో రావడం జరిగింది. వచ్చినటువంటి సందర్భంలో మరి ఇంత పెద్ద ఎత్తున అపూర్వ స్వాగతం పలికిన గ్రామస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. అలాగే మీరందరూ కూడా కలిసి మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు, దాదాపు ఈ గ్రామాల్లో 3700 ఓట్ల పైన మెజార్టీ ఇచ్చి 36,000 దగ్గర దగ్గర 35,000 ఓట్ల మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని మీరు గెలిపించినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
అలాగే ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం మరి కష్టపడుతూ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలకి ఇవాళ రాయలసీమ ఏరియాలో కూడా అంత పెద్ద ఎత్తున మెజార్టీ రావడానికి ఒక ముఖ్య నాయకులుగా ఒకరున్నటువంటి శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. అలాగే వేదికను అలంకరించినటువంటి మార్కెటింగ్ చైర్మన్ అలేఖ్య గారికి, అదేవిధంగా పెద్దలు పాల్శెట్టి గారికి, మండల పార్టీ అధ్యక్షులు సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, పెద్దలు రంగారావు గారికి, వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకి, ఆడబిడ్డలకి అందరూ కూడా పేరు పైన నమస్కారాలు. కార్యక్రమం విషయం అంతా కూడా మీకు తెలుసు. 5 సంవత్సరాలు మనం ఎన్ని కష్టాలు పడ్డామో, ఇబ్బందులు పడ్డామో, మరి ఇప్పుడు దానికి ఉదాహరణ ఇప్పుడు రోడ్డు గురించి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు కృష్ణారెడ్డి గారు, ఇంకా కాంట్రాక్టర్ డబ్బులు లేదు, ఇంకా ఎదురిచ్చి నేను ఆ రోడ్డు వేయించడానికి కారణం ఏందని చెప్పి చెప్తున్నారంటే ఆయనకి మీ మీద ఎంత ప్రేమ ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం. అలాగే నాకెందుకో మరి గతంలో కూడా ఈ గ్రామానికి వచ్చి కార్యక్రమం చేశాను, ఇప్పుడు కూడా వచ్చి చేశానంటే ఈ గ్రామంతో గత జన్మలో కూడా నాకేమన్నా మంచి అవినాభావ సంబంధం అని చెప్పి భావిస్తాను. ఎందుకంటే తెలియకుండా వచ్చాం, కానీ మంచి కార్యక్రమం, మంచి నీళ్లు కానీ రోడ్లు కానీ మౌలిక వసతులు కల్పించడానికి చాలా అవసరం. మరి అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేసుకున్నాం. మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి, 5 సంవత్సరాలు మనం పడినటువంటి బాధలు. ఎందుకంటే మన గ్రామం జోలికి రావాలంటే భయమే లేదు, అవునా కదా? కానీ మీరందరూ ధైర్యంగా నిలబడటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాన్ని అణిచేయాలని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాంట్లో నేను కూడా ఒక బాధ్యత ఉన్నా. నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. కానీ జైల్లో ఉన్న నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు పునర్జన్మనిచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని తప్పకుండా చెప్తాను. ఎందుకంటే ఆ రోజు చాలా బాధపడ్డా. ఎందుకంటే మామయ్య గారు మంత్రిగా పనిచేశారు, నేను కూడా మంత్రిగా పనిచేశాను. అయినప్పటికీ ఇలాంటి కేసు పెట్టడం ఏంటి, ఒక హత్య కేసు పెట్టడం ఏంటి, ఎవరికి కూడా హాని చేయకుండా ఒక కేసు కూడా పెట్టకుండా ఎటువంటి కార్యక్రమం జరగకుండా చూసినట్టు మా మీద పెట్టిన బాధపడ్డాం. కానీ ఆ రోజు నుంచి బాబు గారు ఇచ్చినటువంటి ప్రతి బాధ్యత మేము అందరూ కూడా భుజాస్కంధాల మీద తీసుకున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించి తిరిగాం. ఇవాళ కని విని ఎరుగని రీతిలో ఇవాళ 175 స్థానాలకి 164 స్థానాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రభుత్వం గెలిచిందంటే నిజంగా ప్రజలు చాలా మౌనంగా సహకరిస్తూ బాధపడిన లోపల లోపల చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఇవాళ మంచి పరిపాలన అందించాలని బాబు గారు కేంద్రంతో సపోర్ట్ చేస్తూ, కేంద్రంలో సహకారం తీసుకుంటూ, ఇటు పవన్ కళ్యాణ్ గారి సహకారం తీసుకుంటూ, ఇవాళ పెన్షన్లు ఒకసారి మనందరూ కూడా 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. ఇవాళ మన దరిదాపుల్లో ఇచ్చే పెన్షన్ ఇచ్చే రాష్ట్రాలు ఎవీ లేవు. అవన్నీ కూడా 25-30 లక్షల లోపే ఉన్నాయి.
ఇంకా అన్ని కూడా కొన్ని అయితే 10 లక్షల రూపాయలు ఉన్నాయి. ఇవాళ మనం ఇచ్చే 4,000 ఏ రాష్ట్రం కూడా, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా 4,000 పెన్షన్ ఇచ్చే, 4,000, 6,000, 10,000, 15,000 ఇచ్చే పెన్షన్లు ఏ రాష్ట్రం కూడా లేదు. ఇవాళ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదని సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అలాగే మనం గ్యాస్ సిలిండర్లు ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇవాళ దగ్గర దగ్గర 2 కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. సంవత్సరానికి 3 విడతల 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని పెట్టుకున్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు, 3 గ్యాస్ సిలిండర్లు వాళ్ళు తీసుకున్నప్పుడు ఇవ్వడం కాకుండా సంవత్సరానికి ఒక్కసారి 3 గ్యాస్ సిలిండర్ డబ్బులు కూడా ఆడబిడ్డల అకౌంట్లో వేద్దాం, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ గ్యాస్ సిలిండర్ తీసుకునే విధంగా మన కార్యక్రమాలు చేస్తాం. ఇవాళ చూసాం, గత ప్రభుత్వంలో పిల్లలు చదువుకోవాలంటే ఒకరికే ఇస్తారంటే మిగతా పిల్లలు ఏం చేయాలి? పనికి పంపించాలా లేకపోతే అప్పు చేసి వాళ్ళ ఫీజులు కట్టాలా? ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి గతంలో 42 లక్షలు ఇస్తే ఇవాళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా 14,000 13,000 రూపాయలు, అంటే 15,000 రూపాయలు 2,000 స్కూల్ ఖర్చులకు వాడుకుని 13,000 రూపాయలు చొప్పున ఇవాళ తల్లుల అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం, 68 లక్షల మందికి ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. ఇవాళ అవి కూడా మరి ఈరోజు గతంలో 42 లక్షలు ఇస్తే ఇవాళ 68 దగ్గర దగ్గర డబుల్ 5,000 కోట్లు అయ్యేది, ఇప్పుడు 10,000 కోట్లు అవుతుంది. ఇవాళ మనం అందరం కూడా గమనించాలి, ఎన్ని కష్టాలు ఇబ్బందులున్నా వాళ్ళు 10 లక్షల కోట్లు అప్పులు పెట్టి వెళ్ళినా ఇవాళ రాష్ట్రానికి ఎవరన్నా నిధులు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టాలంటే రావద్దని చెప్పి లెటర్లు రాస్తా ఉన్నారు. ఎవరి వద్దు, ఆంధ్ర రాష్ట్రం వైపు రావద్దని చెప్తున్నారు. కానీ వాళ్ళు గతంలో వెళ్ళగొట్టినటువంటి కంపెనీలు మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వస్తున్నాయి. మరి ఈ రోజు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు, ఇవాళ సింగపూర్లో ఉన్నారు ముఖ్యమంత్రి గారు. గతంలో వాళ్ళైతే వాళ్ళ కేసుల కోసం ఢిల్లీకి వెళ్తే ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్తున్నటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ధైర్యంగా మనం వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం. ఎందుకోసం వెళ్తున్నారు? రాష్ట్ర అభివృద్ధి జరగాలి, యువతకు ఉద్యోగాలు రావాలి. ఇప్పుడే చూశాను, ఎంబీఏ చదువుకున్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు, మన ఊర్లోనే ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాలు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు ఇవాళ లక్ష్యంగా పెట్టుకున్నాం. 20 లక్షల ఉద్యోగాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రేపు మనం అందించబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు 5 సంవత్సరాలు అసలు ఒక్క రోడ్డు ఇలా రోడ్లన్నీ గుంతలమయ అయిపోయినాయి. వాళ్ళ గుంతలు లేకుండా రోడ్లన్నీ చేసుకెళ్ళాం. వాళ్ళ అన్ని కార్యక్రమాలు గతంలో మన భూములు కూడా భూ హక్కు చట్టం తెచ్చి మన భూములు కూడా కొట్టేయాలని ప్రయత్నం చేశారు. ఇవాళ అవన్నీ కూడా మనం రద్దు చేసుకున్నాం. అతి ముఖ్యమైనది ఇవాళ ముఖ్యంగా మన మత్స్యకారుల కడుపు కొడటానికి జీవో నెంబర్ 217 తీసుకొస్తే ఆ రోజు మనం అందరం పోరాటం చేసాం. ఇక్కడ నెల్లూరులోనే వచ్చి ఒక రోజు దీక్ష కూడా చేయడం జరిగింది ఆ రోజున.
ఆ రోజున మనం చేసినటువంటి పోరాట ఫలితం మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పెట్టినటువంటి 5 సంతకాల్లో GO number 217 రద్దు చేసినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం, మత్స్యకారుల కోసం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తాం. ఇలా అన్నా క్యాంటీన్లు తెరిపిస్తున్నాం. ఇలా అనేక కార్యక్రమాలు మన ఇవాళ ఈ రాష్ట్రంలో మనం చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది మన మంచి ప్రభుత్వం. ఇవాళ ఈ సందర్భంగా మత్స్యకార సోదరులకి మనందరూ కూడా మీకు ఒకసారి గతంలో మనం చేసినటువంటి కార్యక్రమాలు కూడా చెప్పాలి.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta layout, Nellore.